మరి దానికి అనుగుణంగా ఇవాళ గనక మనం చూసినట్లయితే ఏ కార్యక్రమం తీసుకున్నా మనం ఒక్కసారి ఆ కార్యక్రమాన్ని గనక విశ్లేషించుకున్నట్లయితే అది దేశంలో ఉన్నటువంటి పేదవారికి, బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి వారికి, నిమ్న కులాల వారికి మంచి చేయాలి అనేటువంటి ఆలోచనే మనకి సుస్పష్టంగా అర్థమవుతుందని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. కనుక ఇవాళ అటువంటి నాయకత్వాన్ని మనం బలపరచాలి. సోదరులు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో రామకృష్ణారెడ్డి గారు చెప్పారు ఏ విధంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇవాళ భారతదేశాన్ని ఒక విశ్వగురువుగా ప్రతి ఒక్క దేశం గౌరవిస్తుందో వారు ఇందాక విడమర్చి చెప్పడం జరిగింది. ఇంతకు ముందైతే అభివృద్ధి చెందుతున్న పేద దేశంగా భారతదేశాన్ని చూసినట్లయితే ఇవాళ ఒక గొప్ప ఆర్థిక శక్తిగా నిన్న మొన్న 11వ స్థానంలో ఉంటే ఇవాళ 5వ స్థానానికి వచ్చింది. రాబోయే కాలంలో 3వ స్థానానికి భారతదేశం ఎదగబోతుంది. కనుక ఇవాళ ప్రపంచంలోనే విశ్వగురువు స్థానానికి భారతదేశం ఎదుగుతున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాలి. ఈ యొక్క ప్రస్థానంలో ప్రధానమైనటువంటి నాయకత్వం వహించినటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ వారిని వారి మాధ్యమంగా భారతీయ జనతా పార్టీని బలపరిచినట్లయితే ఖచ్చితంగా దేశం ఇదే విధంగా ముందుకు వెళ్తుంది అభివృద్ధి పదంలో అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కనుక ఇవాళ మనం అందరం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అదేవిధంగా రాష్ట్రంలో సైతం భారతీయ జనతా పార్టీని బలపరచవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.